Hi అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను spicy and juicy garlic chicken roast చూపిస్తున్నానండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. అన్నము, చపాతి అలాగే బగారా రైస్లోకి చాలా ఎమ్మీగా ఉంటుంది. Spicy గా, జ్యూసీ జ్యూసీగా ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో నేను ఈ చికెన్ రోస్ట్ కోసం కిలో చికెన్ తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. చికెన్ పీసెస్ ఈ సైజు ఉంటే చాలండి, మరీ చిన్నగా ఉంటే కూడా ఫ్రైకి బాగోదు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే పసుపు, ఒక స్పూన్ కారము. కారం అనేది మీకు కారంకు తగినట్లుగా ఇంకొంచెమైనా యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా చికెన్ పీసెస్కి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని దీన్ని మినిమం 10 to 15 minutes మనము మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం మ్యారినేట్ చేసుకోవడం వలన చికెన్ అనేది మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది రోస్ట్లో. నెక్స్ట్ నేను కిలో చికెన్కి ఇక్కడ 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం పాన్ పెట్టుకొని ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మిరియాలు. ఇక్కడ నేను టేబుల్ స్పూన్ తీసుకున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అదే మీరు టీ స్పూన్ తీసుకుంటే ఇక్కడ 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు చొప్పున తీసుకోవాలండి. అలాగే 5-6 ఎండుమిర్చి, 4 లవంగాలు, చెక్క, 1 ఇలాచి, బిర్యానీ ఆకు, వీటన్నిటిని కూడా మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి కూడా మీకు కారం ఎక్కువవుతుంది అనుకుంటే తగ్గించుకోవచ్చండి. నేను ఇక్కడ 5 యాడ్ చేస్తున్నాను కదా, మీరు 3 or 4 add చేసుకోవచ్చు. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో పచ్చి కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా డ్రై అయ్యేంత వరకు వీటిని రోస్ట్ చేసుకుని ఇలాగా రోస్ట్ అయిపోయిన తర్వాత వీటిని పక్కన తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ రోస్ట్ కోసం మనము పాన్ పెట్టుకొని పాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు గీ ఇష్టమైతే 2 స్పూన్స్ గీ, 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే 1 స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను. గీ యాడ్ చేయడం వలన ఈ చికెన్ రోస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. సో ఇలాగా ఆయిల్ గీ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసి ఇలాగా ఆనియన్స్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు, ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని మొత్తం ఆనియన్ చికెన్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం చికెన్ ఆనియన్స్ అంతా మిక్స్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసి మనము 5 to 6 minutes ఉడికించుకోవాలి.
నెక్స్ట్ ఈలోపు మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలన్నీ మిక్సీ జార్కి యాడ్ చేసుకుని వీటిని పొడి చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 20 నుంచి 25 యాడ్ చేస్తున్నానండి కిలో చికెన్కి. దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మంచి స్మెల్ వస్తుందండి మనము ఈ మసాలా మిక్సీ పట్టుకున్న తర్వాత. నెక్స్ట్ 5 నిమిషాల తర్వాత చికెన్లోంచి ఈ విధంగా వాటర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేయడం వలన చికెన్ రోస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు యాడ్ చేసి మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని మరో 2-3 నిమిషాలు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత మరొకసారి చూసుకుంటే మనకు వాటర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి కొంచెంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా యాడ్ చేసి మసాలా ఈవెన్గా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు మసాలా యాడ్ చేసిన తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలాగా కలుపుకొని లిడ్లో వచ్చేసి దీన్ని మరో 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇందులో ఉన్నటువంటి తడి అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, మరో 2-3 నిమిషాలకు మనకు ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇంతవరకు మనము బాగా మగ్గించుకోవాలి కలుపుకుంటూ. ఇలాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసి మరో 2 నిమిషాలు ఇలాగా కలుపుకుంటూ ఉంటే చూడండి, ఇలాగా మనకు నీట్గా రోస్ట్ అయిపోతుందండి చికెన్ అంతా. అంతే, ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చికెన్ రోస్ట్ రెడీ అండి. దీన్ని ఫైనల్గా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే spicy and juicy garlic chicken roast ready అండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఇది అన్నము, చపాతీ, అలాగే బగారా రైస్లకు కూడా చాలా యమ్మీగా ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుందండి. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.